caleb అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ప్రవక్త కాదు, రాజు కాదు, ధనవంతుడు కాదు. కాని ఒక ప్రత్యేకమైన ఆత్మ కలిగినవాడు. అతడు బ్రతికిన కాలంలో ఇస్రాయేలీలు ఐగుప్తు దాస్య జీవితం నుంచి విడుదలై దేవుడు వారికిచ్చిన ఒక వాగ్దాన భూమిని అందుకోవడానికి సిద్ధమవుతున్నారు. దేవుడు ఆ దేశాన్ని ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదాలతో నిండి ఉన్న భూమిని. కాని ఆ భూమిని స్వీకరించడానికి వారికి ఒకటి అవసరం, దేవునిపై విశ్వాసం. మోషే పన్నెండు మందిని ఆ దేశాన్ని పరిశీలించమని పంపాడు. అందులో caleb ఒకడైనాడు. వారు వెళ్లి చూశారు. బాహ్యంగా ఫలములతో నిండిన మంచి భూమి, కాని పెద్ద సమస్యలు ఉన్నాయి. రాక్షసులు, గట్టి గోడలతో ఉన్న పట్టణాలు. తిరిగి వచ్చిన తర్వాత పదిమంది భయపడి మేము చేయలేం అని చెప్పారు. ప్రజలు వారి మాటలు నమ్మారు. భయం వ్యాపించిపోయింది. అయితే ఒకడు మాత్రమే, caleb, నిలబడి ఇలా అన్నాడు: మనము పైకి వెళ్ళి ఆ దేశాన్ని స్వాధీనం చేసుకుందాం, మనము దానిని జయించగలము. ఆ ఒక్క మాట విశ్వాసం. ఇతరులు భయాన్ని మాట్లాడినప్పుడు caleb నోటిలో ధైర్యం, నమ్మకం, దేవుని వాగ్దానంపై విశ్వాసం ఉండింది. దేవుడు అతనిని భూమితో ఆశీర్వదించకముందే అతని నోరును మంచి విషయాలతో ఆశీర్వదించాడు. ప్రజలు అతని స్వరాన్ని తిరస్కరించగా వారు మరో నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు. కాని దేవుడు caleb చెప్పిన మాటను మరువలేదు. ఎనభై ఐదు ఏళ్ల వయస్సులో కూడా అతడు బలంగా ఉండి ఇలా అన్నాడు, ఈ పర్వతాన్ని నాకు ఇవ్వండి. దేవుడు ఆ భూమిని అతనికి ఇచ్చాడు. అదే రాక్షసులు నివసించిన భూమిని. కీర్తనలు ఒకటి సున్నా మూడు ఐదు చెబుతుంది, మేలుతో నీ నోరు తృప్తిపరచును, నీ యవ్వనము పక్షిరాజువలే నూతనమగును. అది caleb జీవితం. దేవుడు నోటిని విశ్వాసంతో నింపాడు. తరువాత శక్తిని నూతనంగా చేశాడు. నీ జీవితములోనూ ఇదే జరుగుతుంది. భయానికి చోటివ్వకు. నీవు మాట్లాడే మాటలు దేవుని వాగ్దానాలను ప్రతిబింబించాలి. ఎందుకంటే ముందుగా దేవుడు నీ నోరును మంచి విషయాలతో నింపుతాడు. తరువాత నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. నీవు ఈనాడు విశ్వాసంతో పలికినది దేవుడు రేపు శక్తితో నెరవేర్చుతాడు.